నమస్తే, welcome to dot news. నేను అనుష. ధర్మవరం అసెంబ్లీ స్థానంలో రాజకీయాలు గరంగరంగా మారాయి. ధర్మవరంలో మూడోసారి విజయం కోసం సిట్టింగ్ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ప్రయత్నిస్తున్నారు. వెంకట్రామిరెడ్డి రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరపున విజయం సాధించారు. ప్రస్తుతం వైసీపీ తరపునే బరిలో ఉన్న కేతిరెడ్డి తన హ్యాట్రిక్ ఖాయమంటున్నారు. ఈసారి తెలుగుదేశం కూటమిలో భాగంగా బీజేపీ తరపున ఆ పార్టీ అగ్రనేత సత్యకుమార్ బరిలో ఉన్నారు. సత్యకుమార్కు టీడీపీ, జనసేన పార్టీలు మద్దతు తెలిపాయి. మరి ధర్మవరంలో కమల వికాసం జరగడం అంత సులువు కాదని అక్కడి బీజేపీ శ్రేణులే గుసగుసలాడుకుంటున్నారు. బీజేపీ నుంచి వరదాపురం సూరి, టీడీపీ నుంచి పరిటాల శ్రీరామ్ ధర్మవరంలో పోటీకి ఆసక్తి చూపినా సత్యకుమార్ పోటీకి దిగారు. దీంతో స్థానికులైన సూరి, శ్రీరామ్ సైడ్ అయిపోయి సహాయ నిరాకరణ కొనసాగించినట్లు చెబుతున్నారు. అయితే బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ చురుకుగా ప్రచారం చేస్తూ ప్రజలతో మమేకమవుతున్నారు. జనసేన, టీడీపీ మద్దతుతో ఇంటింటికి తిరిగి ఓట్లు అభ్యర్థిస్తున్నారు. తనకు కేంద్రంలో ఉన్న పరిచయాలతో నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తానని చెబుతున్నారు. అయితే వైసీపీ అభ్యర్థి కేతిరెడ్డి దూకుడు ముందు బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ నిలువలేని పరిస్థితి కనిపిస్తోంది. కేతిరెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరిట ప్రజలతో మమేకమయ్యారు. నియోజకవర్గంలోని ప్రతి మారుమూల గ్రామంలో పర్యటించి స్థానికుల సమస్యలపై ఆరా తీశారు. నియోజకవర్గంలోని తొంభై ఏడు వేల కుటుంబాలకు వైసీపీ ప్రభుత్వం ద్వారా మేలు జరిగిందని లెక్కలతో వివరిస్తున్నారు. ధర్మవరంలో చేనేతలు ఎక్కువగా ఉండటంతో వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన నేతన్న నేస్తం పథకం ద్వారా పదిహేను వేల కుటుంబాలకు మేలు జరిగిందని తెలుపుతూ తన విజయం ఖాయమంటున్నారు. ఏడు వందల కోట్ల రూపాయలతో జలాశయాల నిర్మాణం చేపట్టినట్లు, అలాగే నూట యాభై కోట్ల రూపాయలతో విద్యుత్ సరఫరా కోసం ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసినట్లు వివరిస్తున్నారు. గుడ్ మార్నింగ్ అంటూ ప్రజల ముందు వాలిపోయే కేతిరెడ్డి ముందు బీజేపీ ఆటలు ఏమాత్రం సాగుతాయో చూడాలి.
Please subscribe Dot News.